హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఎల్బీ నగర్ ఒక పెద్ద నియోజకవర్గం. హైదరాబాద్ నగరానికి ఎంతో వన్నె తెచ్చిన విశిష్టమైన నియోజకవర్గం కూడా. ఇక్కడ దేశంలోని అన్ని రాష్ట్రాల, అన్ని ప్రాంతాల ప్రజలు జీవనం సాగిస్తుంటారు. ఎవరినైనా తన హక్కున చేర్చుకొని ఆదరిస్తుంది ఈ నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గాన్ని ఎంత గొప్పగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కు ఉంది. కానీ కీలకమైన ఎల్బీ నగర్ జిహెచ్ఎంసి సర్కిల్ ఒక అవినీతి వ్యవస్థలా మారిపోవడం దురదృష్టకరం. ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు కానీ, స్థానిక సంస్థల కార్పొరేటర్లు కానీ, వివిధ పార్టీల నాయకులు కానీ జిహెచ్ఎంసి సర్కిల్లో అతి భయంకరంగా పేరుకుపోయిన అవినీతిని అరికట్టలేకపోతున్నారు. నిజానికి ఈ నాయకులే ఈ సర్కిల్లో అవినీతిని ప్రోత్సహిస్తున్నారనే అపవాదం కూడా ఉంది. ఎందుకంటే తమ వారి పనులు జరగడానికి, అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇప్పించడానికి ఈ నాయకులే ముందుండి నడిపిస్తున్నారన్నది బహిరంగ సత్యం. ఇక అధికారులకు పండుగే కదా, కోరినంత డబ్బులు వస్తున్నప్పుడు వారు కూడా చెలరేగిపోతున్నారు. డబ్బున్న వారి పనులు జరిగిపోతూనే ఉన్నాయి. అది అక్రమమైనా సరే. అదే మధ్య తరగతి నిరుపేద సామాన్యుల పనులు టేబుళ్ల మీద ఫైళ్ల రూపంలోనే ఉండిపోతున్నాయి. లంచాలు చెల్లించడానికి డబ్బులు లేక, విధి లేక ఉస్సురుమంటూ విలపిస్తున్నారు వారు. ఈ పరిస్థితుల్లో మార్పు నిజంగా వస్తుందా? ఎల్బీ నగర్ జిహెచ్ఎంసి పరిధిలో అవినీతి ఒక వ్యవస్థలా మారిపోయింది. అధికారుల చేతుల్లో విధులు కాకుండా లంచం మాత్రమే నడుస్తుంది. చిన్న అనుమతికి కూడా లంచం ఇవ్వాల్సిందే. ఫలితంగా స్థానిక స్థాయి అధికారులు ఈ సర్కిల్లో అవినీతి సర్కిల్ సుల్తాన్లుగా మారిపోయారు. వీరి దోపిడికి బలయ్యేది సాధారణ పౌరులే.
న్యాయం కోరితే వేధింపులు, దరఖాస్తు చేస్తే ఆలస్యం, ఫిర్యాదు చేస్తే ప్రతీకారం. ఇది అక్కడి పరిస్థితి. ప్రభుత్వం అవినీతిని నిరోధిస్తామని గొప్ప గొప్ప నినాదాలు ఇస్తున్నా గ్రౌండ్ రియాలిటీ అంటే వాస్తవిక పరిస్థితి మాత్రం భిన్నంగా ఉంది. అధికారులు ఒకరిని ఒకరు కాపాడుకుంటున్నారు. అవినీతిపై మాట్లాడే ప్రజలకు మౌనం మాత్రమే మిగిలిపోతుంది. ఇక ఎల్బీ నగర్ జిహెచ్ఎంసి సర్కిల్లో ఈ దోపిడీని ఆపకపోతే ప్రజల విశ్వాసం పూర్తిగా చచ్చిపోతుంది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల పాలన, కానీ ఇక్కడ ప్రజల మీదే అవినీతి పాలన జరుగుతుంది. ప్రభుత్వం, విజిలెన్స్ విభాగం తక్షణం జోక్యం చేసుకొని ఈ అవినీతి వ్యవస్థపై కఠిన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఎల్బీ నగర్ సర్కిల్ అనే పేరు అవినీతికి చిహ్నంగా మారిపోతుంది. ఎల్బీ నగర్ జిహెచ్ఎంసి సర్కిల్లో అవినీతి తాండవం చేస్తుందన్నది నిర్విదాంశం. నా నాటికి ఈ నియోజకవర్గ ప్రజల విశ్వాసాలు తలకిందులై సన్నగిల్లిపోతున్న దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. మరీ మధ్య మరీ మధ్య కాలంలో ప్రజల నోళ్ళలో ఒకే మాట వినిపిస్తుంది. అది ఏంటంటే, అధికారుల దోపిడీ ఎక్కడ చూసినా విస్తరిస్తుంది అనేది. నగరాభివృద్ధి పేరుతో ప్రతి పని వెనుక అవినీతి వాసన వస్తూనే ఉంది. ప్రతి ఫైల్, ప్రతి అనుమతి, ప్రతి పాస్ అధికారుల కమిషన్ కోటా లేకుండా కదలడం అసాధ్యం అనేది ఇక్కడ నెలకొని ఉంది. ఇక్కడ సాధారణ పౌరుడు తన ఇల్లు నిర్మించుకోవాలన్నా, చిన్న వ్యాపారం మొదలు పెట్టాలన్నా, ఒక ప్లాన్ అప్రూవల్ కోసం ఫైల్ పెట్టినా అధికారుల చేతుల్లో లంచం పడకుంటే ఆ ఫైల్ అధికారుల కంటికి కనిపించదు. ఒకవేళ ఏ దరఖాస్తుదారుడైనా గట్టిగా అడిగితే ఫైల్ మిస్సింగ్ అనే సమాధానం కూడా వస్తుంది. ఫిర్యాదు చేస్తే వేరే విభాగానికి పంపాం అని తప్పించుకోవడం ఇక్కడ పరిపాటి అయిపోయింది. పాత ఇళ్ల రిజిస్ట్రేషన్, హౌస్ ట్యాక్సులు సవరణలు, నల్లా కనెక్షన్, రోడ్డు రిపేర్, ఈ విధంగా ప్రతి చిన్న పనికి పెద్ద కమిషన్ కోరుతున్నారు. అది కూడా బహిరంగంగానే జరుగుతుంది. ఎల్బీ నగర్ జిహెచ్ఎంసి సర్కిల్లో అవినీతి వ్యవస్థపై ఫిర్యాదులు పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు మాత్రం ఏదో కారణంతో మౌనం వహిస్తున్నారు.
వారి కళ్ళ ముందే సర్కిల్లో అవినీతి బలపడుతుంది. ప్రజల న్యాయబద్ధమైన సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నా ఎవరూ స్పందించడం లేదు. తప్పు చేసిన వారిని కాపాడడం, నిజం చెప్పిన వారిని వేధించడం అనే విధానం ఇక్కడ సర్వసాధారణమైపోయింది. నగరాభివృద్ధి పేరుతో భూములు ఆక్రమించబడుతున్నాయి. డ్రైనేజీ పనులు అర్ధాంతరంగా వదిలేస్తున్నారు. కాంట్రాక్ట్లు పర్సనల్ లింక్స్ ఆధారంగా ఇస్తున్నారు. ప్రజలు ఫిర్యాదు చేయాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళ పనులు మరింత ఆలస్యం అవుతాయనే భయం ఉంది. ఈ పరిస్థితుల్లో న్యాయం కోరడం ప్రజలకే ప్రమాదంగా మారిపోయింది. ప్రతి ఎన్నికల ముందు అవినీతి రహిత పాలన అని గొంతు చించుకున్న ప్రభుత్వం ఇలాంటి సర్కిళ్లలో జరుగుతున్న దోపిడీపై మాత్రం కళ్ళు మూసుకుంటుంది, నోరు మెదపడం లేదు. మరీ విచిత్రం ఏమిటంటే విజిలెన్స్ విభాగం, అవినీతి నిరోధక బ్యూరో వంటి సంస్థలు కేవలం కాగితాల మీదే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ప్రజలు న్యాయం కోసం తలుపులు తట్టి తిరుగుతుంటే అధికారులు లంచపు నోట్లతో రాజ్యం ఏలుతున్నారు. ఎల్బీ నగర్ సర్కిల్ పరిస్థితి ఒక ఉదాహరణ మాత్రమే కాదు. ఇక ఈ అవినీతి వ్యవస్థను చీల్చి ప్రజల న్యాయాన్ని పునరుద్ధరించడానికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. అవినీతికి పాల్పడిన అధికారులపై సస్పెన్షన్లు, దర్యాప్తులు, విజిలెన్స్ విచారణలు వెంటనే జరగాలి. అంతేకాదు, పౌరులు కూడా మౌనం వీడి ప్రశ్నించడం నేర్చుకోవాలి. న్యాయం జరిగే వరకు నిలబడాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే బలహీనమైతే అవినీతి బలపడుతుంది కాబట్టి. మరి ఇలాంటి ఎన్నో అవినీతికరమైనటువంటి అంశాలను వెలికితీసి మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.